నమస్తే అండి rythu సోదరులకు, డీలర్ మిత్రులకు. నా పేరు మహేష్, నేను jaihokisan అగ్రిటెక్ లో ఏరియా మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. మనం వచ్చి శ్రీ తిరుమల ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ మైపాల్ ఉన్నామండి. సార్ లాస్ట్ ఇయర్ నుంచి మన డీలర్ అండి. లాస్ట్ ఇయర్ టర్న్ కూడా బాగా చేశారు. మన ప్రొడక్ట్లు రైతుకి ఏ విధంగా ఇచ్చారు, రిజల్ట్ ఎలా ఉందో, సార్ ఎంత టర్న్ ఓవర్ ఎలా చేస్తుందో సార్ మాటలే విందాం రండి.
నమస్తే అండి rythu సోదరులకు మరియు డీలర్ మహాశయులకు నమస్కారము. నా పేరు కృష్ణారెడ్డి అండి. మా శ్రీ తిరుమల ఫెర్టిలైజర్స్ మహబూబాబాద్ ఇల్లందు రోడ్డు. మేము గత సంవత్సరం నుంచి jaihokisan వారి products వాడడం జరుగుతుందండి. ముడత పురుగు, ఇగురు, తెల్లదోమ, పచ్చదోమ, అది మన ఇంకా వేరే ఇగురుకు ఎటువంటి స్టేజ్లో ఆగిపోయి ఉన్నా కానీ ఇగురుకు సైడ్ బ్రాంచెస్ తోని చాలా వస్తుందండి మిరాకిల్.
గ్రోతింగ్ సార్.
ఎటువంటి గజ్జి ముడత ఉన్న తెల్లదోమ, పచ్చదోమ ఈ విశ్వామిత్ర బాగా పనిచేస్తుందండి. ఈ అస్త్రా ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చింది. ముడత పురుగు ఇగురు కొడితే ఎటువంటి పురుగు అయినా పోతుంది. తోట కూడా మంచిగా నల్లగా నీట్గా వస్తుంది. ఈ products మరీ ఎరుపు రాకుండా నల్లగా నీట్గా వస్తున్నాయండి. రైతులు ఒకసారి కొడితే మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళే అడుగుతున్నారు. వాస్తవానికి అయితే క్వాలిటీ బాగున్నది, దీంతో ప్రాబ్లం ఏం లేదు. నేను పోయిన సంవత్సరం 7 నుంచి 8 లక్షల వరకు అమ్మడం జరిగిందండి.
7 నుంచి 8 లక్షలు అయిందా సార్
8 లక్షలు అండి. ఈ సంవత్సరం కొంచెము వాతావరణం ప్లస్ కొంచెము మిర్చి కూడా తక్కువ వేయడం జరిగింది. అయినా కూడా 10 లక్షల పైన ఈజీగా మేము అమ్మగలుగుతాము.
టర్న్ ఓవర్? సార్ రైతులకు ఎట్లుంది సార్ రిజల్ట్? అంటే రైతులు స్ప్రే చేసినాక
ఎరుపు రాకుండా నల్లగా నీట్గానే వస్తున్నాయి.
సార్
ముడత పురుగు ఇగురు అన్ని ప్రోడక్ట్స్ బాగానే ఉన్నాయి. ఈ విశ్వామిత్ర వేరే దాంట్లో కలిపే రిజల్ట్ బాగుంది. తెల్లదోమ పచ్చదోమ బాగా పోతుంది. రిజల్ట్ కూడా బాగున్నాయి. ఈ అస్త్ర అయితే పురుగు కొట్టగానే ఎక్కడెక్కడ పడిపోతుందండి అస్త్ర.
వేరే అస్త్రాకా సార్
ఈ అస్త్ర బాగుంది. ముడత పురుగు ఇగురు నీట్గా ఉందండి. రేట్లు కూడా బాగానే ఉన్నాయి.
రిజల్ట్
ఓకే అండి, మీరు రైతులు మీరు అన్ని products అన్ని వాడుకోవచ్చు. వేరే మా డీలర్ మహాశయులు, మా తోటి డీలర్లు కూడా ఈ products మీరు అమ్మగలుగుతారు.
మంచి
ఓకే అండి, products బాగానే ఉన్నాయి.
సార్ షాప్ అడ్రస్ చెప్పరా మళ్ళీ?
మాది శ్రీ తిరుమల ఫెర్టిలైజర్స్ అండి. నా పేరు Krishna Reddy, Yellandu road, Mahabubabad.
Thank you sir, thank you.